నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని మహబుల్లా ప్రాంతంలో మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ అధికారులు తనిఖీలు నిర్వహించారు. బుధవారం సాయంత్రం నిర్వహించిన భద్రతా తనిఖీలలో భాగంగా రెండు వందల యాభై ఎనిమిది ట్రాఫిక్ ఉల్లంఘనలు నమోదు చేసినట్లు అధికారులు తెలిపారు. అలాగే వివిధ నేరాలకు పాల్పడిన అనేక మంది వ్యక్తులను అదుపులోకి తీసుకున్నట్లు అధికారులు తెలిపారు. ఈ తనిఖీలలో దాదాపు వంద మంది సైనికులు మరియు ముప్పై పెట్రోలింగ్ వాహనాలు, గవర్నరేట్లలోని అన్ని రెస్క్యూ విభాగాలు పాల్గొన్నాయి. అలాగే ఈ యొక్క ప్రాంతాన్ని నాలుగు గంటల పాటు అధికారులు చుట్టుముట్టారు. అలాగే రెసిడెన్సీ చట్టాన్ని ఉల్లంఘించిన పదహైదు మందిని, ఎటువంటి పత్రాలు లేని మరొక పది మందిని, మొత్తంగా ముప్పై ఎనిమిది మంది ప్రవాసులను అదుపులోకి తీసుకోగా రెండు వందల యాభై ఎనిమిది ట్రాఫిక్ ఉల్లంఘనలు నమోదు చేసినట్లు అధికారులు తెలిపారు. అలాగే నేరారోపణలు ఎదుర్కొంటూ ఉన్న మరికొంతమందిని అదుపులోకి తీసుకున్నామని చెప్పి, ప్రస్తుతం కువైట్ దేశవ్యాప్తంగా కువైట్లోకి తీవ్రవాదులు ప్రవేశించిన తర్వాత తనిఖీలను ముమ్మరం చేయడం జరిగింది. ఎక్కడ ఎటువంటి అనుమానం వచ్చినా సరే పోలీసులు క్షుణ్ణంగా పరిశీలిస్తూ ఉన్నారు. అలాగే పోలీసులందరికీ ప్రజలు సహకరించాలని చెప్పి అధికారులు తెలుపుతూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.